Hello friends, welcome back to Karthikeya channel. Friends, ఈ వీడియోలో Telugu Bigg Boss season 9 day 42 యొక్క హైలైట్స్ చూద్దాము. Bigg Boss సీజన్ 9 మాత్రం ఎక్సలెంట్గా రన్ అవుతుంది. హైయెస్ట్ పిఆర్పి రేటింగ్ ఉంది. స్పెషల్గా వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన కాడ నుంచి షో బాగా ఊపందుకుంది. Bigg Boss నుంచి వచ్చే ప్రతి అప్డేట్ నేను వీడియో చేస్తాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈరోజు డే 42 అంటే సండే ఎపిసోడ్. సండే ఎపిసోడ్ అంటే నాగార్జున వస్తాడు. నాగార్జున వస్తే ఫుల్ గేమ్స్ అండ్ ఫన్నీ టాస్క్లు ఉంటాయి. నాగార్జున ఈరోజు కూడా కొన్ని ఫన్నీ టాస్క్లు ఆడిచ్చిండు, చాలా ఆడిచ్చిండు ఫన్నీ టాస్క్లు. ఆ టాస్క్లో గెలిచిన టీంలో ఒక పర్సన్కి ఫ్యామిలీ నుంచి వీడియో కాల్ వచ్చే అవకాశం ఇచ్చిండు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో హౌస్ మేట్స్లో ఏ హౌస్ మేట్కి ఫ్యామిలీ వీడియోలు వచ్చినాయో చూద్దాము. నెక్స్ట్ ఆడబోయే టాస్కులకి అండ్ గేమ్స్కి హౌస్ మేట్స్ మొత్తం కలిపి 2 టీమ్స్గా డివైడ్ అవుతారు. ఒకరేమో సుమన్ టీము, ఇంకోరేమో గౌరవ్ టీము. సుమన్ టీం వచ్చి ఆరెంజ్ టీము, గౌరవ్ టీం వచ్చి పర్పుల్ టీము. హౌస్ మేట్స్ అందరినీ ఈచ్ టీమ్కి 7 మెంబర్స్గా డివైడ్ చేస్తారు. సుమన్ టీం యొక్క మెంబర్స్ చూద్దాము. భరణి, డెమాన్ పవను, రీతు, ఇమాన్యులు, కళ్యాణ్, రాము రాథోడ్, దివ్య, ఏడుగురు సుమన్ టీము. నెక్స్ట్ అలాగే వైభవ్ టీం చూసుకుంటే సాయి, నిఖిల్, రమ్య, మాధురి, తనుజ, సంజన, ఆయుష అండ్ వైభవ్, వీళ్ళు వైభవ్ టీము. నెక్స్ట్ ఈరోజు ఫస్ట్ ఆడబోతున్న గేమ్ పేరు వచ్చి పదాలతో సినిమా. కొన్ని పదాల పేరు చెప్తే ఆ సినిమా గెస్ చేయాలి. పదాలతో సినిమా అనే గేమ్లో గెలిచిన టీంలో నుంచి ఒక పర్సన్కి ఫ్యామిలీ నుంచి వీడియో మెసేజ్ వస్తుంది. ఎవరు గెలుస్తారో చూద్దాం. పర్పులా are orange team ఎవరు గెలుస్తారో చూద్దాము. ఈ గేమ్లో ఫస్ట్ రౌండ్లో సాయి అండ్ రాము రాథోడ్ ఆడతారు. వాళ్ళిద్దరిలో సాయి గెలుస్తారు, అంటే పర్పుల్ టీము ఫస్ట్ రౌండ్లో విన్ అవుతారు. ఈ గేమ్లో పర్పుల్ టీంకి ఒక పాయింట్ వచ్చింది. నెక్స్ట్ ఈ గేమ్లో సెకండ్ రౌండ్లో ఆరెంజ్ టీం గెలుస్తుంది, అంటే సుమన్ శెట్టి టీం గెలుస్తుంది. సుమన్ శెట్టికి ఒక పాయింట్ యాడ్ అవుతుంది. నెక్స్ట్ ఈ గేమ్లో థర్డ్ రౌండ్లో పర్పుల్ టీం అంటే మన వైభవ్ టీము గెలుస్తుంది. ఒక 2 పాయింట్స్ యాడ్ అవుతాయి వైభవ్ టీంకి. నెక్స్ట్ ఈ గేమ్లో ఫోర్త్ రౌండ్లో పర్పుల్ టీం గెలుస్తుంది. ఇప్పుడు దాకా పర్పుల్ టీంకి 3 పాయింట్స్ యాడ్ అయినాయి. నెక్స్ట్ రౌండ్లో ఆరెంజ్ టీము గెలుస్తుంది. ఆరెంజ్ టీంకి ఇప్పుడు దాకా జస్ట్ 2 పాయింట్స్ మాత్రమే యాడ్ అయినాయి. నెక్స్ట్ రౌండ్లో మళ్ళీ పర్పుల్ టీం గెలుస్తుంది. పర్పుల్ టీంకి ఇప్పుడు దాకా 4 పాయింట్స్ యాడ్ అయినాయి. నెక్స్ట్ రౌండ్లో ఆరెంజ్ టీం గెలుస్తుంది. ఆరెంజ్ టీంకి ఇప్పుడు దాకా ఇది మూడో పాయింట్ యాడ్ అవుతాం. నెక్స్ట్ రౌండ్లో మళ్ళీ ఆరెంజ్ టీమే గెలిచింది. ఆరెంజ్ టీంకి ఇప్పుడు 4 పాయింట్స్ యాడ్ అవుతాయి. ఇప్పుడు దాకా రెండు టీమ్స్కి అంటే పర్పుల్ టీమ్స్కి ఆరెంజ్ టీమ్స్కి 4 4 పాయింట్స్ యాడ్ ఉన్నాయి. ఇంకొక రౌండ్ మిగిలి ఉంది. ఆ రౌండ్లో ఎవరు గెలిస్తే వాళ్ళే విన్నరు. నెక్స్ట్ ఇంకా ఫైనల్ రౌండ్లో కూడా పర్పుల్ టీమే గెలిచింది. 5 పాయింట్స్ యాడ్ అవుతాయి పర్పుల్ టీమ్కి. ఈరోజు జరిగిన ఈ పదాలతో సినిమా అనే గేమ్లో purple team is the winner. Purple team నుంచి నాగార్జున ఒక లక్కీ డ్రా చేస్తారు. ఆ లక్కీ డ్రాలో ఎవరి పేరు వస్తే వాళ్ళకి ఫ్యామిలీ నుండి వీడియో మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ ఈరోజు తీసిన లక్కీ డ్రాలో సంజన పేరు వస్తుంది. అంటే ఫస్ట్ ఫ్యామిలీ వీడియో వచ్చి సంజనాకి వస్తుంది. సంజనాకి ఫ్యామిలీ వీడియో వచ్చింది. సంజన ఫ్యామిలీ వీడియోలో సంజన యొక్క హస్బెండ్ ఆ వీడియోలో మాట్లాడతారు. సంజన యొక్క ఇద్దరు పిల్లలు కూడా వీడియోలో ఉంటారు. సంజన ఫ్యామిలీ వీడియో చూసి ఫుల్ ఎమోషన్ అవుతారు. తెలుసు కదా, చిన్నపిల్లల్ని వదిలేసి బిగ్ బాస్కి వచ్చింది సంజన, అందుకని ఫుల్ ఎమోషన్ అవుతుంది. కానీ మళ్ళీ చాలా హ్యాపీగా ఉంటుంది ఫ్యామిలీ నుంచి వీడియో మెసేజ్ వచ్చినందుకు. నెక్స్ట్ ఈరోజు దీపావళి పండుగ కాబట్టి హౌస్ మేట్స్ అందరికీ Bigg Boss కొత్త బట్టలు పంపిస్తాడు. నెక్స్ట్ ఆ కొత్త బట్టలు చూసి హౌస్ మేట్స్ అందరూ చాలా హ్యాపీగా జాలీగా ఫీల్ అవుతారు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ ఈరోజు ఇంకా చాలా గేమ్స్ ఆడారు, అవి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Subscribe.